హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Kittu Kasna. Welcome to my channel Daily Drive with Kittu. మేము యాక్చువల్లీ డెలివరీ కోసమని సంజీవని హాస్పిటల్ హన్మకొండకు వచ్చాం అనమాట. అదే విషయం మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. దానివల్ల కొంచెం వీడియో లేట్ అయ్యాయి. మేము హనంకొండ సంజీవని హాస్పిటల్లో డెలివరీ కోసం వచ్చాం అనమాట. డెలివరీకి మేము ప్రిపేర్ అయ్యాం. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చాం. లక్షిత భవిష్యాన్ని పట్టుకొని చాలా హ్యాపీగా ఉంది డెలివరీకి వెళ్తున్నా అనే సంతోషంలో. భవిష్యకు కూడా నిద్ర వస్తుంది కానీ పాపం బేబీ బేబీ అంటూ ఉంది, బేబీని చూడాలని. ఎందుకంటే తను కూడా చాలా ఎక్సైటెడ్ ఉంది బేబీ కోసం. మేము కూడా చాలా ఎక్సైటెడ్ ఉన్నాం బేబీని చూడాలని. లక్షిత కూడా చాలా హ్యాపీగా ఉంది. మేమందరం వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు ఆపరేషన్ ఫార్మాలిటీస్ అన్నీ స్టార్ట్ చేశారు. మేము చాలా ఎక్సైటెడ్ ఉన్నాం కానీ లోపల కొంచెం భయం కూడా ఉంది. ఎందుకంటే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. సో మేమందరం చాలా ఎక్సైటెడ్ ఉన్నాం. అట్ the same time కొంచెం టెన్షన్ కూడా ఉంది. భవిష్య కూడా వెయిట్ చేస్తుంది, మేమందరం వెయిట్ చేస్తున్నాం ఎలా ఉంటుందా అని. కాసేపు తనని నవ్వించాము, ఏం కాదు టెన్షన్ పడద్దు అని చెప్పేసి. తను కూడా చాలా హ్యాపీగా ఉంది, ఎక్సైటెడ్ ఉంది. సేమ్ టైం ఆపరేషన్ అనేసరికి కొంచెం భయం ఉండే, కాకపోతే ఫస్ట్ టైం కూడా ఇదే హాస్పిటల్ కాబట్టి కొంచెం ధైర్యం ఉంది. భవిష్యకి నిద్ర వస్తుంది. ఆపరేషన్ థియేటర్లోకి అమ్మ వెళ్ళిపోయింది, కానీ ఎదురు చూస్తుంది బేబీ వస్తుంది అని చెప్పేసి. నేను, మా అమ్మ, మా అత్తయ్య, మా మామయ్య అందరం ఎదురు చూస్తున్నాం, బేబీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఎత్తుకుందామా అని, ఎవరు ఫస్ట్ ఎత్తుకుందామా అని ఎక్సైటెడ్ ఉన్నాం. మా అమ్మ మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. కాకపోతే బయట నుంచి లోపల నుంచి మాకు సౌండ్స్ వినబడుతున్నాయి బేబీవి. కాకపోతే ఇంకా బేబీని క్లీన్ చేయాలి కాబట్టి వాళ్ళు టెస్ట్ చేయాలి, టైం అవి రాయాలి. సో దానికోసం అన్నమాట వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మేమేమో ఇంకెంతసేపు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాం. ఆపరేషన్ థియేటర్ ముందు కూర్చోండి కూర్చోండి అని చెప్పారు, కానీ ఇంకా మాకు అంత ఓపిక లేదు ఆ టైంకి. ఎప్పుడు తీసుకొస్తారు, ఎప్పుడు చూద్దాం, ఎప్పుడు చూద్దాం అని ఎదురు చూస్తున్నాం. అంతా ఒక ఎక్సైట్మెంట్, ఒక క్యూరియాసిటీతోని చాలా మెమరబుల్ మూమెంట్స్ అనమాట అవి. ఆ ఎక్సైట్మెంట్ని మనం మాటల్లో చెప్పలేము. చాలా ఎక్సైటెడ్ ఉన్నాం. ఆపరేషన్ థియేటర్లోకి ఫైనల్లీ నన్ను పిలిచారు. నేను లోపలికి వెళ్ళాను. పీడియాట్రిషియన్ గారు బేబీని చూపించారు. చాలా ఎక్సైట్మెంట్లో ఉన్నాను, కానీ నాకు సారేమో బేబీకి పాలు ఎలా తాగించాలి, తాగించిన తర్వాత భుజం మీద వేసుకొని బర్పు వచ్చేంత వరకు, తేన్పు వచ్చేంత వరకు ఎలా వీపు సదరాలి అని చెప్తా ఉన్నారు. నేను అవన్నీ చాలా జాగ్రత్తగా విన్నాను. బేబీకి వేసే వ్యాక్సిన్స్ గురించి కూడా చాలా క్లియర్గా చెప్పారు, చాలా ఓపికగా చెప్పారు. మా వాళ్ళేం బయట అందరు ఎదురు చూస్తున్నారు ఇంకా బేబీని తీసుకురావట్లేదని. సో ఫైనల్లీ బేబీని తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చారు. మా అమ్మ చేతిలో పెట్టారు. బేబీ చాలా హెల్తీగా ఉంది, చాలా క్యూట్ ఉంది. సో మేము ఇంకా బేబీ వచ్చిన తర్వాత మా ఆనందానికి అవధులు లేవన్నమాట. బేబీని చూస్తూ అలాగే ఎక్సైట్మెంట్లో ఉన్నాం. నేను వెళ్ళి లక్షిత ఎలా ఉందని అడిగాను. లక్షిత కూడా బాగుంది, కాకపోతే ఇంకా స్టిచెస్ అవుతున్నాయి, టైం పడుతుంది అని చెప్పారు. సో అంతసేపు మేము బేబీతో ఆడుకుంటున్నాం బయట కూర్చొని. మేమందరం ఎక్సైట్మెంట్లో ఉన్నాం. ఆ ఎక్సైట్మెంట్లో అసలు వీడియో తీయాలని కూడా మర్చిపోయాను కొన్ని క్లిప్స్. వాళ్ళ అన్నలేమో నా చేతిలో పెట్టు, నా చేతిలో పెట్టు, నేను ఎత్తుకుంటా అని చాలాసేపు అడిగారు. కాకపోతే అప్పుడే కదా అని చెప్పేసి కాస్త టైం ఇచ్చాము. మా నాన్నగారికి యాక్చువల్లీ పెరాలసిస్ ఉంది, అయినా కానీ మనవరాలను చూడాలని చెప్పేసి హాస్పిటల్ దాకా ఓపిక చేసుకొని వచ్చారు. మహాలక్ష్మి బంగారు తల్లి ఇటు చూడమ్మా అంటే చూస్తూ ఉంది తాతగారిని. మాకు యాక్చువల్లీ పాప పుట్టింది బంగారు తల్లి. ఆదివారం రోజు దశమిన ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకి అనురాధ నక్షత్రంలో బంగారు తల్లి పుట్టింది. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. వాళ్ళ అన్నలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు భవిష్య ఒకతే రాఖీ కట్టేది కదా, ఇప్పుడు ఇద్దరు కడతారని చాలా ఆనందంగా ఉన్నారు. ఆ మెమరీస్ అన్నీ, ఆ మూమెంట్స్ అన్నీ చాలా మెమొరబుల్ మూమెంట్స్ మా లైఫ్లో. మంచి మంచి సిచ్యువేషన్లో వీడియోలే బ్లర్ వస్తాయి. అది నేను చాలా వీడియోలో చూశాను, నా వీడియోలో కూడా అలా అవుతుంది అనుకోలేదు. సో చాలా ఎక్సైటెడ్ ఉండే. భవిష్యాన్ని సారీ బేబీని నేను ఎత్తుకుంటా అని చెప్పేసి దీక్షిత్ అగస్త్య ఒకళ్ళెనకొకళ్ళు పోటీలు పడి వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు, వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. భవిష్య కూడా అడిగి మారం చేసింది, కానీ చిన్నపిల్ల తెలిసి తెలియక ఏమైనా చేస్తుంది అని చెప్పేసి కాలు చేయి లాగుతుంది అని చెప్పేసి తన చేతిలో పెట్టలేదు. కానీ మాకే కొంచెం బాధ అనిపించింది. మెల్లిగా తనని కాసేపు ప్రిపేర్ చేసి తనకు కూడా ఇద్దామనుకున్నాం, కానీ తనకిస్తే ఏమైనా గుంజుతుందేమో అని చెప్పేసి మళ్ళీ భయపడి తనతోని ఒక ముద్దు పెట్టించాం. ముద్దు పెడుతూనే ఉంది, వదలట్లేదు. వాళ్ళ అమ్మని కూడా పట్టుకోవాలని వాళ్ళ అమ్మ దగ్గర బేబీ ఉండి బేబీ ఉండి ఫీడింగ్ తీసుకుంటే కూడా నేను బేబీని పట్టుకుంటా బేబీని ఎత్తుకుంటా అని చాలాసేపు మారం చేసింది. కాకపోతే ఇంకా ఏం చేస్తాం, చిన్నపిల్లలు కదండి, తెలిసి తెలియక ఏమైనా చేస్తారేమో అని భయంతోనే అలాగే ఉంచాం. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ విషయాన్ని మన యూట్యూబ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మాకు చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది టిప్స్ ఇచ్చారు, చాలా విషయాలు మాకు చెప్పారు. వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. భవిష్య బేబీని కిస్ చేస్తుంది, చాలా మెమరబుల్ మూమెంట్స్ అవన్నీ. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, అందుకే వీడియో లేట్ అయింది. మాకు మమ్మల్ని అందరినీ బ్లెస్ చేశారు చాలామంది, చాలామంది విష్ చేశారు, వాళ్ళందరికీ స్పెషల్ thanks. భవిష్య తెలియక వాళ్ళ మమ్మీది సెలైన్ పెట్టే నీడిల్ పట్టేసుకుంది. పిల్లలు అంతే కదండి, తెలిసి తెలియక ఏదో చేస్తారు. వాళ్ళ అమ్మకు బాధ అనిపించింది, కానీ ఆ తర్వాత తెలియజేసిందని ఆనందంలో తను కూడా మర్చిపోయింది. Thank you అండి. ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోలు వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.